Thanks for coming here. So ఈ అన్నమయ్య డిస్ట్రిక్ట్కి పోస్టెడ్ అయినందుకు I was very happy. ఎందుకంటే ఆల్రెడీ నేను చిత్తూరు ఇంకా తిరుపతి అర్బన్కి అంత ముందర ఎస్సీబీ జాయింట్ డైరెక్టర్ కింద చేసుకున్నాను. సో ఆల్మోస్ట్ సగం డిస్ట్రిక్ట్ మీద అయితే ప్రైమా ఫేసి కొంత అవగాహన ఉంది. ఇప్పుడు KADAPA నుండి కొంత, అదేవిధంగా చిత్తూరు నుండి కొంత ఉన్నది కాబట్టి డిస్ట్రిక్ట్ ఆల్మోస్ట్ స్టాఫ్ కూడా కొంతమంది మాకు ఫెమిలియర్ ఉన్న వాళ్ళు ఉన్నారు. So we are hoping that we can deliver professional policing డిస్ట్రిక్ట్లో. అంతేకాకుండా మీడియా సైడ్ నుండి కూడా మాకు ఎంతో సహకారం అనేది అవసరం ఉంటుంది. ఫ్యాక్ట్స్ రిపోర్టింగ్ విషయంలో ఏమన్నా ఉంటే మాతో వెరిఫై చేసుకుని మీరు ఇమీడియట్గా అది ప్రజలకి అందించవచ్చు. అన్వెరిఫైడ్గా అయితే కొంచెం దయచేసి ముందరే పోస్ట్ చేయడానికి అది కూడా చూడకుండా కొంచెం మాతో వెరిఫై చేసుకోండి. Soon we will appoint PRO also. ఇక్కడ పిఆర్ఓ కింద కూడా ఒకరిని డెసిగ్నేట్ చేస్తాం. ఇంకా మీకు ఎప్పటికప్పుడు రెగ్యులర్గా ఒక మీడియా వాట్సాప్ గ్రూప్ ఉందనుకుంటున్నాను. ఒకవేళ లేకపోతే మేము క్రియేట్ చేస్తాం. ఉంటే fine, we'll try to manage it in better
పనులు చేసేవాళ్ళు అది పెట్టి నెలకు ఒకసారి ఇట్లా మీటింగ్.
మళ్ళా ప్రాపర్గా చేయడానికి చూస్తాం. మంత్లీ వన్స్ ఆర్ ట్వైస్ అట్లాంటి గ్రీవెన్స్ ఏమైనా ఉంటే స్పెషల్గా రోజు దానికోసం విని, అదేవిధంగా ఎందుకంటే రీసెంట్గా కూడా చూసాం ఒక కువైట్లో వీడియో రావటం, అదేవిధంగా మన ప్రభుత్వం నుండి కూడా స్పందన అనేది ఉంది దానికి. అయితే ఏంటంటే ఫర్దర్గా కొద్దిగా ఆర్గనైజ్డ్ మేనర్లో ఎంబసీస్ వీటితో కూడా రెగ్యులర్ టచ్లో ఉండేటట్టు ఎవరైనా నోడల్ ఆఫీసర్స్ ఎవరు ఉన్నారు అక్కడ, ఈ అన్నిటితో కూడా మా వాళ్ళని టచ్లో రెగ్యులర్గా ఉండే విధంగా అదొకటి. ఇక్కడ నుండి ఎక్కువ ఎక్కడికి వలస వెళ్ళారు అన్నది కూడా ప్రొఫైల్ కూడా తీసుకుంటాం. ఏ కంట్రీస్కి ఎంతమంది వెళ్ళారు అన్నది we'll try to collect the data also. Collect చేసి వాళ్ళకి మెరుగైన సేవలు ఏ విధంగా అందించవచ్చు, ఎటువంటి ఇబ్బంది అయినా అయితే ఫర్ ఎగ్జాంపుల్ ఒక్కోసారి చనిపోతూ ఉంటారు అక్కడ, వాళ్ళకి డెడ్ బాడీస్ తీసుకురావడానికి చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది. అదేవిధంగా పేదరికం వల్ల కొంతమంది తీసుకొచ్చుకోలేని పరిస్థితి ఉంటుంది, ఖర్చులు పెట్టుకోకపోవడం వల్ల. ఎవరైనా మనకి మంచి సహృద్భావంతో ఎవరైనా ఎన్జిఓస్ కానీ ఇటువంటి వారు కోఆపరేషన్ కూడా మేము తీసుకుంటాం. We'll have good liaison, అందరితోనూ ఎమికబుల్గా మంచి లైజనింగ్ పెట్టుకుని ఎవరికి తప్పు చేయని వాళ్ళు ఎవరికి ఇబ్బంది లేకుండా పోలీసింగ్ చేయాలన్నది మా ఉద్దేశం. ఒకసారి ఈరోజే వచ్చాను కాబట్టి నేను కూడా ఒకసారి ఇంపార్టెంట్ రోడ్స్ అన్నీ కూడా చూస్తాను. ఎందుకంటే గువ్వచెరువు ఘాట్ అంతకుముందు నేను రెగ్యులర్గా వెళ్ళేవాడిని కాబట్టి చూశాను. అక్కడ కూడా ప్రమాదాలు మన మీడియం లేకపోవడం అన్నది ఒకటి మెయిన్ కారణం. ఫర్దర్గా ఎక్స్పాన్షన్ అవుతుంది కాబట్టి అసలు ఎన్హెచ్ వల్ల దృష్టి ఏ విధంగా ఉంది దాని మీద మీడియన్స్ ప్రొవైడ్ చేయడం. అదేవిధంగా కలెక్టర్ గారితో కూడా మాట్లాడి ఈ రోడ్ సేఫ్టీ మీటింగ్ కూడా ఉంటుంది మనకు. దాంట్లో కూడా ఏ విధంగా మనం ఎక్కడైతే అవసరమైన చోట స్పీడ్ బ్రేకర్స్ కానివ్వండి, సిగ్నల్స్ కానివ్వండి, అదేవిధంగా ఎక్కడైనా బ్లింకర్స్ అవసరమైతే బ్లింకర్స్, రోడ్ సైన్స్, ఈ విధమైన, లేకపోతే ఎక్కడైనా ఘాట్ సెక్షన్స్లో మనకి బ్యారియర్స్ ఇట్లాంటివి ఏమన్నా ఉండటం వల్ల మెరుగ్గా సేఫ్టీ ఉంటుంది అంటే definitely will try to keep. Border check post ఉన్నాయి. నేను ఇందాక చూసిన దాన్ని బట్టి, నిన్న వస్తున్నప్పుడు చూసిన దాన్ని బట్టి ఫారెస్ట్ చెక్ పోస్ట్ కూడా ఉన్నాయి. ఒకసారి మేము మీటింగ్ అనేది పెట్టుకుని, కలెక్టర్ గారు, నేను, ఇంకా డిఎఫ్ఓ గారు, మేము ముగ్గురం కూడా ఒక మీటింగ్ పెట్టుకున్నాం. ఏ విధంగా ఈ బార్డర్స్ దగ్గర చెక్కింగ్ మరింత బెటర్గా పెంచవచ్చు, ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మెరుగుపరుచుకుని, సో ఈ స్మగ్లింగ్ వంటి యాక్టివిటీస్ అంతకుముందు పాత నేరస్తులు ఎవరు ఉన్నారు, ఎగ్జిస్టింగ్ వాళ్ళ కార్యకలాపాలు ఎట్లా ఉన్నాయి, ఏంటి అన్నది మేము తెలుసుకుందాం చూస్తాం. దాన్ని మీ సైడ్ నుండి కూడా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఉంటే మాకు ఇస్తా ఉండండి. Definitely will take action. And also ఎవరైనా మీ తరపు నుండి కాదు, ప్రజలకు కూడా చెప్తున్నాము, మీ తరపున ఏంటంటే వాళ్ళ సైడ్ నుండి కూడా ఇన్ఫర్మేషన్ ఎప్పుడైనా ఉండి మాకు ఇస్తే కనుక we'll maintain that confidentiality. త్వరలో మా దగ్గర ఆల్రెడీ ఒక నెంబర్ ఉన్నట్టుంది, గ్రీవెన్స్ నెంబర్. అది ఏ పర్పస్ మీద వాడుతున్నారు, how it is being managed అన్నది ఒకసారి మేము గమనించుకుంటాము. చూసి దాన్ని బట్టి ఏమన్నా స్పెషల్గా ఏమైనా టోల్ ఫ్రీ నెంబర్ ఏమన్నా ప్రొవైడ్ చేయగలుగుతామా, డేటా కాన్ఫిడెన్షియాలిటీ ఏ విధంగా మెయింటైన్ చేయగలుగుతాం అంటే ఎవరైనా చెప్తే మళ్ళీ వాళ్ళు ఫలానా వాళ్ళు చెప్పారు అని చెప్పి వాళ్ళకి ఇబ్బంది కలిగే విధంగా కాకుండా కాన్ఫిడెన్షియల్గా ఉంచి ఏ విధంగా దాని మీద యాక్షన్ తీసుకోవచ్చు అన్నది వీళ్ళు డెఫినెట్లీ.